Hi, hello, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. కేంద్ర మంత్రి బండి సంజయ్ తో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి మల్లారెడ్డి కోడలు డాక్టర్ Preethi Reddy భేటీ కావడం చర్చనీయాంశమైంది. ఆదివారం పాత బస్తీలో జరిగిన బోనాల వేడుకల సందర్భంగా మేకల మండికి చెందిన ఓ బీజేపీ నేత ఇంట్లో బండి సంజయ్ తో Preethi Reddy లంచ్ మీటింగ్ అయ్యారట. పాత బస్తీ బోనాలలో కూడా బండి సంజయ్ ఫోటోలతో పాటు Preethi Reddy ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారట. ప్రస్తుతం గులాబీ పార్టీలో యాక్టివ్ గా ఉన్న మల్లారెడ్డి కుటుంబం బండి సంజయ్ తో లంచ్ మీటింగ్ అవ్వడం ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. అయితే ఈ పరిణామాలు ఇప్పుడు రాజకీయాల్లో రసవత్తరంగా మారాయి. మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీ మెడికల్ కళాశాలల బాధ్యతలు చూస్తున్న మాజీ మంత్రి మల్లారెడ్డి చిన్న కొడుకు డాక్టర్ భద్రారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డిలు పొలిటికల్ గా కూడా యాక్టివ్ గానే ఉంటున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మల్లారెడ్డి గెలుపు కోసం భార్యాభర్తలు అహర్నిశలా శ్రమించారు కూడా. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ఎంపీగా డాక్టర్ భద్రారెడ్డి పోటీ చేయాలని మల్లారెడ్డి కుటుంబం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో గులాబీ పార్టీ నిర్వహించే ప్రతి కార్యక్రమంలో డాక్టర్ భద్రారెడ్డి పాల్గొనేవారు. ఇక పలు సందర్భాల్లో భద్రారెడ్డియే ఎంపీ అభ్యర్థి అని పలువురు బీఆర్ఎస్ నేతలు కూడా ప్రచారం చేసుకున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో దిగితే విజయం ఆశాజనకంగా లేదని గ్రహించిన భద్రారెడ్డి పోటీ నుంచి తప్పుకున్నట్టు తెలుస్తుంది. దీంతో చివరి నిమిషంలో రాగిడి లక్ష్మారెడ్డిని పార్టీలో నుంచి బరిలోకి దింపారు. అయితే మల్లారెడ్డి తన కుమారుడు భద్రారెడ్డికి Congress Malkajgiri M P ticket C M సన్నిహితుడు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయినట్లు అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. కేవలం ఈ ఎంపీ సీటు కోసం. అయితే భద్రారెడ్డికి టికెట్ ఇవ్వద్దని స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకున్నట్టు కూడా సమాచారం. ఇక కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ వర్కౌట్ కాకపోవడంతో బీజేపీ నేతలతోనూ మల్లారెడ్డి సంప్రదింపులు జరుపుతున్నట్లు కూడా ప్రచారం అయితే జరిగింది. ఇక చూసుకుంటే ఇదే విషయమై ఇక మల్లారెడ్డి కోడలు కేంద్ర మంత్రితో భేటీ కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కు బండి సంజయ్ కు మధ్య మొదటి నుంచి కొంత గ్యాప్ ఉన్నట్లు పొలిటికల్ సర్కిల్లో చర్చలు జరుగుతున్నాయి. ఇటీవల హుజూరాబాద్ నియోజకవర్గ బీజేపీ నాయకులు షామీర్పేటలోని తన నివాసంలో ఈటలతో భేటీ అవ్వడం, బండి సంజయ్ ఈటల రాజేందర్ల మధ్య మాటల యుద్ధం నడుస్తున్న విషయం తెలిసిందే. ఇక బండి సంజయ్ ఈటల రాజేందర్ల మధ్య వివాదం తారాస్థాయికి చేరిన ఈ నేపథ్యంలో గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ టికెట్ ఆశించి భంగపడ్డ డాక్టర్ భద్రారెడ్డి సతీమణి ప్రీతిరెడ్డితో లంచ్ మీటింగ్ అవడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక చూసుకుంటే మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోనే మేడ్చల్ నుంచి మల్లారెడ్డి ఎమ్మెల్యేగా, మల్కాజ్గిరి నుంచి ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో మల్లారెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా గెలుపొందగా రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి మర్రి రాజశేఖర రెడ్డి పోటీ చేసి స్వల్ప ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఇక మల్కాజ్గిరి పార్లమెంట్ లో మల్లారెడ్డి కుటుంబానికి ఉన్న రాజకీయ పలుకుబడిని వినియోగించుకొని ఈటల రాజేందర్ కు చెక్ పెట్టేందుకు బండి సంజయ్ సరికొత్త ప్లాన్ కు తెరతీస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఈ క్రమంలోనే మల్లారెడ్డి చిన్న కోడలు ప్రీతిరెడ్డితో బండి సంజయ్ భేటీ అయినట్లు పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సరే బండి సంజయ్ ప్రీతిరెడ్డిల భేటీ కావడం ఇటు కమలం పార్టీ అటు గులాబీ పార్టీలో చర్చకు దారితీస్తుంది. అయితే పాత బస్తీలో బోనాల వేడుకలకు ఆహ్వానిస్తే తన సతీమణి డాక్టర్ Preethi Reddy వెళ్లినట్లు భద్రారెడ్డి ఒక మీడియా సమక్షంలో అయితే వెల్లడించడం జరిగింది. మరి ఆ లంచ్ మీటింగ్ లో రాజకీయాలపై ఎలాంటి చర్చ జరగలేదన్నారు. అదే విధంగా బీఆర్ఎస్ నేతలు సైతం ఆ లంచ్ మీటింగ్ లో ఉన్నారని కూడా తెలిపారు. ఏదేమైనా సరే ఇటు వీరిద్దరి భేటీ అయితే ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. ఒకవైపు బండి సంజయ్ ఎందుకు మీట్ అవుతున్నారంటే ఈటల రాజేందర్ కు చెక్ పెట్టడానికా అని కొన్ని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు Preethi Reddy వాళ్ళ హస్బెండ్ అయినటువంటి భద్రారెడ్డికి ఎంపీ సీటు కోసమే ఇక కమలం పార్టీతో పొత్తు పెట్టుకున్నట్టు కూడా మరికొన్ని గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే వారు బహిరంగంగా మా మీటింగ్ కేవలం పండగ కోసమే అని అంటున్నప్పటికీ కూడా ఇక తెర వెనుక ఏదో ఒకటి జరిగింటుందని కొంతమంది విశ్లేషిస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? వీరిద్దరి మీటింగ్ వెనకాల ఏదో ఒకటి దాగి ఉందా, లేకపోతే ఇది అనుకోకుండా జరిగిన లంచ్ మీటింగా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.